హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో కొత్తిమీర రోటి పచ్చడి చూపించబోతున్నా అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని తింటే చాలా చాలా అల్టిమేట్గా ఉంటుంది. ఈ విధంగా వేడి వేడి అన్నం అయితే పెట్టుకొని దీంట్లోకి ఇలా రోటి పచ్చడి వేసుకుని ఒక వేపుడు ఉంటే హ్యాపీగా తినేయచ్చు. మీలో ఎంతమందికి రోటి పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. ఎంతో రుచిగా ఉండే ఈ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకెందుకండి ఆలస్యం చేయటం, ఈ ఎంతో రుచికరమైన రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. కొత్తిమీర పచ్చడికి కావాల్సినవి ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్టను తీసుకున్నానండి. అలాగే ఒక ఇరవై నుంచి ముప్పై వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఒక ఆరు నుంచి ఏడు టమాటాలు తీసుకున్నాను. ఒక పావు కిలో వరకు టమాటాలు తీసుకున్నాను. వీటిని మొత్తం ఇప్పుడు మనం వేపుకుందాం. పొయ్యి మీద బాండిలు పెట్టి స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పుని యాడ్ చేద్దాం. అలాగే రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పుని వేసుకొని ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు అవి కొంచెం వేగాక కొంచెం మెంతులు వేసుకొని బాగా వేపుకోవాలి. చూడండి, ఇవి ఏగిపోయాయి కదా. ఇవి ఇప్పుడు ఒక గిన్నెలోకి పక్కనైతే తీసి పెట్టుకుందాం. అదే బాండిల్లో మనం తీసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. పచ్చిమిర్చి బాండిల్లో వేసుకున్న తర్వాత ఒక టీ గ్లాసుడు నీళ్ళనైతే వేసుకొని కొంచెం ఆ కెమికల్ అన్నీ పోయే వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ మిరపకాయలు పిచికారి చేస్తారు కదా కెమికల్ మందులు, ఆ మందులు వీటికి పట్టినప్పుడు ఇవి ఇలా ఉడకబెడితే కెమికల్ అంతా పోతుంది. నీళ్ళు ఏమి లేకుండా అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకుందాం. దీంట్లోనే కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇవి మొత్తం బాగా ఏగే వరకు వేపుకోవాలి. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. అవి పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత అదే బండిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు కొత్తిమీరని అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇది వేగిపోయింది కదా, ఇది కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. తీసి పెట్టుకున్న తర్వాత అదే బండిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం మెత్తబడిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చింతపండును వేసుకుందాం.
ఇది కూడా మెత్తపడిపోయింది. ఇప్పుడు మనం రోటి పచ్చడిని అయితే చేసుకుందాం. మనం మిక్సీకి అయితే వేసుకోవట్లేదండి, రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకని రోటి పచ్చడే చేసుకుంటున్నాను. వీలైనంత వరకు రోటి పచ్చడికే ప్రిఫరెన్స్ ఇవ్వండి, చాలా చాలా బాగుంటాయి. ఏ ఏ పచ్చళ్ళైనా అల్టిమేట్గానే ఉంటాయి కదా. ముందుగా మనం వేయించి పెట్టుకున్న పచ్చెనగపప్పు, మినప్పప్పు వాటినైతే వేసుకొని బాగా దంచుకుందాం. ఇవి బాగా మెదిగిన తర్వాత దీంట్లోకి తగినంత కల్లు ఉప్పునైతే వేస్తున్నాను. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసేద్దాం. ఇవి కూడా బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. మిర్చి మెదిగాయి కదా, ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకోవాలి. ఇవి కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం బాగా దంచుకుందాం. అది కొంచెం మెదిగిన తర్వాత ఒక ఐదు ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలను వేసుకుని ఇవి కూడా బాగా దంచుకుందాం. ఈ విధంగా మెత్తగా మెదిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకొని బాగా దంచుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నుంచి ఆరు వరకు చిన్న చిట్టి ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఇవి వేసుకుని బాగా దంచుకోవాలి. ఇదైతే మెదిగిపోయింది. ఇప్పుడైతే దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని పోపు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. దీంట్లోకి పోపు వేసుకుందాం. మీద ప్యాన్ పెట్టుకొని గ్యాస్ అయితే వెలిగించుకుందాం. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేద్దాం. ఆయిల్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, వెల్లుల్లిపాయలు రెండు, ఎండుమిర్చి రెండు తుంపలుగా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు. వీటన్నిటిని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. నచ్చితే ఇంగువ వేసుకోండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇది తాలింపు వేగిపోయింది కదా, పచ్చట్లో వేసేద్దాం. ఈ తాలింపుని పచ్చట్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా పిల్లలు కొత్తిమీరలో ఇది తినరు కదా, ఇలా పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలోకి ఒక్క కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్ అల్టిమేట్గా ఉంటుంది. చూడండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడి అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ విధంగా అయితే నేను సర్వ్ చేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన మన వీడియోని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ thank you అండి. Thank you for watching. Bye bye. ఇంకొక వీడియోలో మీ ముందుంటుంది మీ Tirumala. Thank you for watching. Bye bye.